లస్సీ డే franchise తీసుకోవడం ఎట్లా, దాంట్లో ప్రాఫిట్స్ ఎట్లా వస్తాయి, అవన్నీ కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లస్సీ డే అనేది ఒక ఆర్గానిక్ డ్రింక్ లాంటిది. వాళ్ళ దగ్గర ఇంకా రకరకాల మెన్యూ ఉంటాయి, ఐటమ్స్ ఉంటాయి. franchise కూడా చాలా చాలా తక్కువ ట- ధరలో ఇస్తున్నారు. ఈ వీడియోకి ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్స్ టార్గెట్ పెట్టుకున్నాము. ఒక లైక్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేసేయండి. అయితే ఈ సొసైటీలో ఈ మధ్య ఆ, మంచి హెల్దీ డ్రింక్స్ తాగడం అనే పాజిటివ్ ఇంపాక్ట్ బాగా పెరుగుతుంది. సో ఇలాంటి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ మీద రెవెన్యూ చాలా బాగా వస్తుంది అనమాట. లస్సీ మాత్రమే కాకుండా, అంటే the lassi day ఉంది కదా అనేసి ఈ లస్సీ మాత్రమే కాదు, లస్సీతో పాటుగా ప్రజెంట్ ట్రెండ్కి తగ్గట్టుగా మిల్క్ షేక్స్, ఐస్ క్రీమ్స్, ఫలూదా, ఇలాగ ఆ, ఇట్లా రకరకాల కాక్టైల్స్ లాంటివి కూడా వాళ్ళు అందిస్తూ ఉంటారు. ఇందులో మెన్యూ అంతా కూడా మ్యాక్సిమం న్యాచురల్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్తో ఉంటుంది. కాబట్టి హెల్త్ కాన్షియస్ కస్టమర్స్ అందరినీ ఇది బాగా అట్రాక్ట్ చేస్తుంది. లస్సీ డే ఫ్రాంచైజ్కి ఇతర ఫ్రాంచైజ్కి ఉన్నటువంటి తేడా ఏంటని చూడాలి. ఏదైనా franchise business start చేయాలి అంటే సెక్యూరిటీ డిపాజిట్కి కొంచెం, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి కొంచెం అని చాలా డబ్బులు లాగేస్తారు మన దగ్గర. కానీ లస్సీ డేలో franchise తీసుకుంటే మన మనీకి తగ్గట్టుగా ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇంటీరియర్ అన్నీ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. అలాగే అవుట్లెట్ వ్యాపారానికి సిట్టింగ్ కెపాసిటీ కూడా చాలా ఇంపార్టెంట్. లస్సీ పేరుతో చాలా బ్రాండ్స్ ఉన్నాయి, కానీ అక్కడంతా టేక్ అవే లాగా ఉంటుంది. ఇంటీరియర్ అంబియన్స్, సిట్టింగ్ స్పేస్ ఉండదు. టేక్ అవే పాయింట్స్ లాగా ఉంటాయి అనమాట. కస్టమర్స్ రిలాక్స్డ్గా కూర్చుని ఫుడ్ని ఎంజాయ్ చేసే కంఫర్టే ఉండదు. కానీ లస్సీ డేలో, the lassi డేలో ఫ్యామిలీతో కూర్చుని ఎంజాయ్ చేయొచ్చు వాళ్ళు. సో ప్రతి ఫ్రాంచైజీలో ఇన్వెస్ట్మెంట్ అనేది కేవలం బ్రాండ్తో టైఅప్ అవడానికి మాత్రమే ఉంటుంది. అది కూడా ప్రతి సంవత్సరం దాన్ని రెన్యువల్ కోసం ఖర్చు చేయాలి. కానీ the lassi డేలో అలాంటిది ఏమి ఉండదు. లైఫ్ టైం సబ్స్క్రిప్షన్. ఒకసారి బ్రాండ్తో టైఅప్ అయిపోతే ఆ franchise లైఫ్ టైం ఉంటుంది. అలాగే బిజినెస్ ఫ్రాంచైజీకి రాయల్టీ ఫీ అనేది ఉంటుంది. ఏదైనా బ్రాండ్ తీసుకుంటే రాయల్టీ ఫీజు అని చాలా మంది ఛార్జ్ చేస్తారు. కానీ the lassi day వాళ్ళు రాయల్టీ ఫీ అనేది జీరో తీసుకుంటున్నారు. అసలు రూపాయి తీసుకుంటే ఫ్రీ అనమాట. ఈ కంపెనీతో టైఅప్ అయ్యి franchise తీసుకున్న తర్వాత మనం ఏదైతే స్టాఫ్ని పెట్టుకుంటామో ఆ స్టాఫ్కి కూడా వాళ్ళే ట్రైనింగ్ ఇస్తున్నారు. మిగతా ఫ్రాంచైజీలో మాస్టర్ చెఫ్ని franchise వాళ్ళే అపాయింట్ చేస్తారు. దీనివల్ల మనకి స్టాఫ్కి మధ్య ఏ రకమైన డిస్టర్బెన్స్ అనేది ఉండదు. The lassi day కంపెనీకి జీరో పర్సెంట్ నాలెడ్జ్ ఉన్న మన మనిషిని మనం ప్రొవైడ్ చేస్తే వాళ్ళకి పూర్తిగా ట్రైనింగ్ ఇస్తుంది. జనరల్గా ఫ్రాంచైజీలో కంపెనీ సీక్రెట్ రెసిపీ అనేది ఉంటుంది. దాన్ని డీలర్కి షేర్ చేయరు. కంపెనీ franchise తీసుకుంటే వీళ్ళు రా మెటీరియల్ దగ్గర నుంచి రెసిపీ ప్రిపరేషన్ వరకు అన్నీ కూడా డీలర్కి క్లియర్గా చెప్తారు, తెలుస్తుంది కూడా. దీనివల్ల franchise ఓనర్ మీద మనం డిపెండ్ అయ్యే పరిస్థితి ఉండదు. ఫుడ్ విషయంలో జీరో పర్సెంట్ వేస్టేజ్ అనమాట. జనరల్గా ఫుడ్ ఇండస్ట్రీలో డే ఎండ్లో మిగిలిన ఫుడ్ అంతా లాస్లోకి వస్తుంది. కానీ the lassi డేలో వాడే పాలు, పెరుగు లాంటివన్నీ కూడా ఫ్రీజర్లో స్టోర్ చేసుకోవచ్చు. నో వేస్టేజ్ అనమాట. అలాగే ఈ మధ్య మార్కెట్కి తగ్గట్టుగా ఆన్లైన్ ఫుడ్ డెలివరీ సంస్థ అయినటువంటి స్విగ్గీ, జొమాటో ఫుడ్ డెలివరీ యాప్స్కి ప్రమోట్ చేయడానికి సపోర్ట్ ఆఫర్స్ కూడా ఈ ఫ్రాంచైజ్తో మనకు లభిస్తాయి. ఇంకా మనం తీసుకున్నటువంటి ఏరియాలో పర్టికులర్ రేడియస్ వరకు ఇంకొక రేడియస్ అనేది ఓపెన్ చేయరు. దీనికి వాళ్ళు గ్యారంటీ కూడా రాస్తారు, అగ్రిమెంట్ ఇస్తారు. దానికి సంబంధించి మనం ఒక franchise తీసి ఇంకొకరికి రిఫర్ ఇస్తే కంపెనీ పట్ల కొన్ని బెనిఫిట్స్ కూడా మనకు లభిస్తాయి. ఈ franchise తీసుకోవాలి అంటే ఏం కావాలి, ఏంటి, కాంటాక్ట్ అవ్వడం ఎట్లా అనేది ఇచ్చినటువంటి డీటెయిల్స్, ఫోన్ నెంబర్ ఇచ్చిన ఆ నెంబర్కి కాల్ చేయండి. ప్రతి డీటెయిల్ వాళ్ళు చెప్తారు.